ఫిబ్రవరి పదహారవ తేదీన దేశవ్యాప్తంగా జరిగే కార్మికుల సమ్మెను విజయవంతం చేయాలని సిఐటియు జిల్లా సభ్యులు గురజాల శ్రీధర్ పేర్కొన్నారు. గురువారం బోయిన్పల్లి మండలం కుదురుపాక గ్రామంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించి సమ్మె పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న పలు కార్మిక వ్యతిరేక చట్టాలను నిరసిస్తూ ఫిబ్రవరి పదహారవ తేదీ నిర్వహించే గ్రామీణ సడక్ బంద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కార్మికులు, హమాలీ సంఘ నాయకులు నీలోజ్పల్లి శంకర్, కడుదుల రవి, కడుదుల అంజయ్య, అనుమల రవి, ఆవుల రాములు, సింగిరెడ్డి శంకర్, ఎర్ర కిషన్, అనుమల అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
నెల ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు దేశం లోపట దేశం లోపట దాదాపు తొంభై మూడు కార్మిక సంఘాల ఆధ్వర్యం లోపట దేశవ్యాప్త గ్రామీణ సడక్ బంద్ను విజయవంతం చేయాలని rajannasiricilla జిల్లా కేంద్రం బోయిన్పల్లి మండలం నీలోజిపల్లి గ్రామంలో ఈరోజు దేశవ్యాప్త సమ్మె కరపత్రం హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపట ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ దేశం లోపట బీజేపీ ప్రభుత్వం దాదాపుగా రేపమాపకో పది సంవత్సరాలు పూర్తి అవు అవుతున్న సందర్భంలో ఈ మోడీ ప్రభుత్వం, ఈ గౌరవనీయులు ప్రధానమంత్రి ఈ పదేళ్ల కాలం కేవలం కార్పొరేట్ శక్తులకే కొమ్ము కాసుకుంటా అనిలు అంబానీ అదానీలకే ఏజెంట్గా మారి కార్మికుల హక్కులను కాలరాసే విధంగా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తుంది తప్ప కానీ కార్మికుల పక్షాన మా మాట్లాడిన సందర్భం లేదు. ఇప్పుడు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను కూడా రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి వారి శ్రమ దోపిడీ చేసుకునే విధంగా కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తుంది తప్ప తప్ప కార్మికులకు ఎలాంటి లబ్ధి కనబడడం లేదు. మన రాష్ట్రంలో కూడా ఒకవేళ బీజేపీ ప్రభు ప్రభుత్వం వస్తే కార్మికుల హక్కులను కొల్లగొట్టే విధంగా కార్మికుల శ్రమ దోపిడీ అవుతుంది. కాబట్టి ఈ దేశం లోపల ఉన్న జాతీయ సంఘాల ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె ఇచ్చింది, సమ్మె పిలుపు ఇచ్చింది. కాబట్టి అన్ని రంగాల కార్మికులు, హమాలీ రంగం కార్మికులు, గ్రామ పంచాయతీ రంగం కార్మికులు, ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికులు, మొత్తం ఈ జిల్లా లోపల ఉన్న అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున vemulawada నియోజకవర్గం కేంద్రంగా చేసుకొని తిప్పాపురం బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు దాదాపు ఒక వెయ్యి మందితోటి పెద్ద ఎత్తున ఈ బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టే విధంగా పెద్ద ఎత్తున ఈ బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు రానున్న ఎంపీ ఎలక్షన్ దగ్గర పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎంపీ ఎలక్షన్లో ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పకపోతే ఈ దేశంలో ఉన్న అట్టడుగు ప్రజలకు కానీ, కార్మిక కర్షక వర్గాలకు కానీ, సామాన్య ప్రజలకు బతుకు లేకుండా పోతుంది. ఇప్పటికైనా ఈ దేశ ప్రజల్లో ప్రజానీకం, కార్మిక వర్గాలు మేల్కోవాల్సిన అవసరం ఏమున్నది, అవసరం ఉన్నది ఖచ్చితంగా. కాబట్టి ఈ ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు మాత్రం vemulawada నియోజకవర్గంగా పెద్ద ఎత్తున కార్మిక రంగం కదిలి రావాలని చెప్పి సందర్భంగా కార్మిక సంఘాల తరపున తరపున పిలుపునివ్వడం జరుగుతుంది.